15:14 వచనం చదువుదాం.
Water bottle
దినవృత్తాంతముల మొదటి గ్రంథం 15:14 వచనం.
మనం తాగేది వాటర్ బాటిల్ ఒకటి.
అప్పుడు యాజకులను లేవీయులను ఇశ్రాయేలు దేవుడు యెహోవా మందసమును తెచ్చుటకై తమ్మును తాము ప్రతిష్ఠించుకొనిరి. దేవునికి మహిమ కలుగును గాక. ఈ సేవకుల సమావేశం ఎందుకో తెలుసా? మీరు సేవ చేయట్లేదు అంటలేదు నేను. మీరు మంచి సేవ చేస్తున్నారు, కానీ ఇది చాలదు అంటున్నాను. ఈ అంచె దినాల్లో ఇది దేవుని ప్రత్యక్షత కలిగిన వాడు, దేవుడు ఎన్నుకుంటే ఏర్పరచబడిన వ్యక్తి అండి. అటువంటి గొప్ప వ్యక్తులు కూడా పడిపోతున్న దినముల్లో ఉంటున్నామండి. ఈరోజు మనం పడిపోకుండా నిలబడతాము కాకుండా అనేకులను నిలబెట్టేవారుగా ఉందుముగాక. బైబిల్ అదే చెప్తుందండి, నిలబెట్టడానికి మనం మనల్ని మనమే ప్రతిష్టత చేసుకోవాలి. Praise the lord. చూడండి, ఈరోజు మనం ప్రతిష్ఠింపబడిన సేవకులం. ఎవరి కోసం? ఎవరి కోసం? ప్రజల పాపముల నుంచి విడిపించడం కొరకు, ప్రభు కొరకు ప్రతిష్ఠింపబడిన వారమండి. లోకం కోసం కాదు, నీ కుటుంబం కోసం కాదు, నీ పిల్లల కోసం కాదు. ఈ రోజు నువ్వు దేవుని పని చేయటం కొరకే ప్రతిష్టత చేయబడ్డావు. కొన్ని గ్రామాల్లో వాటర్ ట్యాంక్ కడతారు, వాటర్ ట్యాంక్ ప్రతిష్టత చేస్తారు. ఎవరి కోసం అది? యేసయ్య కోసం.